హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, అరుదుగా జరిగే కొన్ని దృశ్యాలు మీకు చూపియాలా? టంటడే, అద్దిగోండి. ఏం చేస్తున్నావు పండు? ఏం చేస్తున్నా? ఆ? చెప్పు చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు. ఆ? ఏంటిది అది? ఇలా తింటా ఉంటే భలే హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. కానీ రోజు తినడు, నేనే తినిపియాలా ఎప్పుడన్నా ఒకసారి. ఇస్మార్ట్ శంకర్ అనేది కొంచెం మైండ్ చిప్పు మంచిగా అయినప్పుడు వాడంతట వాడు అట్ట తింటాడు. ఇది నెలకో సంవత్సరానికి ఒకసారి జరుగుతాయండి ఇలాంటివి. అందుకే మీకు చూపించాలనిపించి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.